ఏ ఫోన్ రింగ్ అవుతుందిరా. హలో,
అలా అన్నా, ఎక్కడున్నారు? ఇంట్లోనే ఉన్నారా?
ఏందిరా తమ్ముడు ఈ టైంలో ఫోన్ చేశావు?
అన్నా నిద్రపోతున్నారా?
అరే నీ అమ్మ కడుపు సల్లంగా ఉండా రేత్రి రెండు గంటల ఫోన్ చేసి నిద్రపోతున్నావా అంటావేరా?
అన్నా మీరేగా చెప్పింది ఎంత అర్ధరాత్రి కాల్ చేసినా ఫోన్ ఎత్తుతానన్నారు కన్నా.
ఎంత
అసలుకి మా ఫ్రెండ్స్ ముందు నేను చేశాను, ఫోన్ లిఫ్ట్ చేస్తారో లేదో అని కాల్ చేశానా.
ఆహా, అబ్బో, ఆహా.
అన్నా మీతో పని ఉందన్నా, రేపు కలవాలన్నా, టౌన్లో ఉంటారు కన్నా.
అరే తమ్ముడు, రేపు ఉంటావా అని అడగటానికి రేపు రెండు గంటలు ఫోన్ చేసావంటరా?
అన్నా అది కాదన్నా, మా ఫ్రెండ్స్ ముందు చిన్న సిట్టింగ్లో ఉన్నాను
ఆహా, నీ ఫ్రెండ్స్ ముందు ఆ సిట్టింగ్ గిట్టింగ్ ఇందుకే కదరా మీరు పాడైపోతుంది. అరే ఫోన్ పెట్టేసేయ్, రేపు రేపురా ఉంటా, ఆఫీసులో ఉంటారా?
అన్నా. అన్నా అన్నా అన్నా
అరే పెట్టేరా, ఏందిరా రేపు రెండింటికి కూడా వదిలిపెట్టకపోతే ఎట్రా, నీ పుణ్యం ఉంటుంది, రేపు రారా. హలో,
అన్నా నమస్తే
ఏందిరా రామయ్య ఫోన్ చేసిన?
అన్నా, బండి ఆపారన్నా.
బండి ఆపారా? ఏం బండిరా?
అన్నా పే
ఏందిరా రెండు రేత్రి రెండున్నరకు ఫోన్ చేశావు?
అది కాదన్నా, ఇప్పుడు స్ట్రైట్గా వస్తుంటే అడ్డంగా వచ్చి పేకోదమంటున్నారన్నా.
పేకోదమన్నా పేకోదమన్నారా?
ఇదిగో ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు, మీరు మాట్లాడండి, ఫోన్ ఇస్తాను.
కానిస్టేబుల్తో మాట్లాడాలా?
ఇదిగో ఏమంటే మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, ఫోన్ మాట్లాడండి.
అరే అరే తమ్ముడు,
ఏందండి ఫోన్ తీసుకోరు ఏందండి? అన్నా మీ పేరు చెబితే భయపడుతున్నారన్నా వీళ్ళు, ఫోన్ తీసుకోవట్లేదు
వాడు ఫోన్ తీసుకోండి.
అన్నా. అన్నా అన్నా ఏదో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు రాస్తానంటున్నారన్నా.
అరే తమ్ముడు, అరే తమ్ముడు, నువ్వు పనికి మాలిన పని చేసి తాగి మందు తాగి డ్రైవ్ చేయొచ్చంటరా, నీ ప్రాణం ఏమైద్దిరా? ఇదిగో ఇట్టాడి మాత్రమే రికమెండ్ చేయను, ఇదిగో రేపు నుండి తాగితే ఒప్పుకోను.
అన్నా ఏ పనున్నా మీకు ఫోన్ చేయమని చెప్పారు కదన్నా.
ఏంది ఏ పనున్నా ఫోన్, ఇట్టాడి పని ఉంటే ఫోన్ చేయమన్నానంటరా నేను? ఏ పనున్నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా పోలీసులు?
అది
ఈ టైంలో వదిలిపెట్టమంటే ఎట్ట కుదిరిద్ది?
అన్నా అన్నా అది కాదన్నా
ఏ ఆ రేపు పొద్దున పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడతారే, నేను ఫోన్ చేస్తాను, రేపు పొద్దున వదిలిపెడతారు కానీ ఫైన్ కట్టు రేపు పొద్దున.
అన్నా అంతేనన్నా?
అరే ఫోన్ పెట్టేరా, ఇసుకిచ్చబాకరా.
సరేలేనా, సరే సరేలే చూద్దాం.